హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel vlogs with Jyothi. ఈరోజు వచ్చేసరికి నేను స్నాక్స్ ఐటమ్ అయితే చేస్తున్నానండి. ఇది bread bonda అనేసి చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దాం. నాలుగు పొటాటోస్ తీసుకొని కుక్కర్లో వేసేసి ఒక ఫోర్ విజిల్స్ పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ చిల్లీ పౌడర్, కొన్ని ఓంకాళ్ళు, అలాగే సోడా కొంచెం వేసేసి వాటర్ వేసుకొని bonda పిండిలా కలిపేసుకోవాలి. మనం bondaకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. ఇలా కలిపేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. తర్వాత పొటాటో ఉడికించిన పొటాటో స్కిన్ మొత్తం తీసేసి స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర వేసి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసి వేయించుకోవాలండి. మంచిగా ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత స్మాష్ చేసుకున్న ఆ పొటాటో మిశ్రమాన్ని ఇందులో వేసేసి ఇందులో కొద్దిగా సాల్ట్ సాల్ట్ అప్పుడే వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. అలాగే కారం, కొద్దిగా పసుపు, ధనియా పొడి, గరం మసాలా కూడా వేసేసి కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఆలు మిశ్రమం అంతా కలిసేలా కలిపేసుకోవాలండి. స్టవ్ వచ్చేసి సిమ్లోనే పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి కలిపేసి దీన్ని పక్కనైతే పెట్టేసుకోండి. అలాగే breadని ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని దీనికి అప్పుడే మనము ఆలు కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది దీని bread పైన స్టఫింగ్లో పెట్టేసి దీన్ని స్టఫ్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత శనగపిండిలో డిప్ చేసుకొని, కలుపుకున్న శనగపిండి ఉంది కదండి, అందులో డిప్ చేసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీడియం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని దీన్ని పక్కకు తీసేసుకోండి.
ఈ విధంగా అంతే అండి. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి బ్రెడ్తో, చాలా బాగుంటుంది. చేయడం కూడా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.